ఒకానొకప్పుడు ఒక గ్రామంలో వెంకటేశ్వరరావు అనే పండితుడు ఉండేవాడు. ఆయన నిత్యం ప్రజలకు జీవిత సత్యాలను బోధిస్తూ ఉండేవాడు. ఆయన దగ్గరకు వచ్చిన వారికి తరచుగా ఒక ప్రశ్న తలెత్తేది: గురువుగారు, ఈ ప్రపంచాన్ని, జీవితాన్ని ఒక్కొక్కరు ఒక్కో విధంగా ఎందుకు చూస్తారు? ఎవరికి నిజం ఏమిటి? వెంకటేశ్వరరావు చిరునవ్వుతో సమాధానమిచ్చాడు. నాయనలారా, ఈ విశ్వాన్ని, సృష్టిని ఒక్కొక్కరు ఒక్కొక్క కోణంలో చూస్తారు. అది వారి వృత్తి, ప్రవృత్తి, బుద్ధి వైశాల్యంపై ఆధారపడి ఉంటుంది. వారి దృష్టికోణంతో పాటు ప్రాధాన్యాలు మారతాయి. అతడు ఉదాహరణలతో వివరించాడు. ఒక గృహిణికి కుటుంబమే ప్రపంచం, కాని సేవాతత్పరులకు ప్రపంచమే కుటుంబం. క్రీడాకారులకు ఆటే జీవితం, కాని ఒక వేదాంతికి జీవితమే ఒక ఆట. కొందరు వేదాంతులకు సర్వం మిథ్య అనిపిస్తే, జ్ఞానికి సర్వం భగవత్ స్వరూపం. కొంతమందికి ఈ జగత్తు అంతా రసమయంగా కనిపిస్తే, మరికొంతమందికి దుఃఖమయంగా తోస్తుంది. జ్ఞాని తన మాటలు కొనసాగిస్తూ, మీరు ధరించే కళ్లద్దాల రంగును బట్టి ప్రపంచం ఆ రంగులో కనిపించినట్లుగానే మనుషుల ప్రవృత్తి వారి దృష్టిని మారుస్తుంది. ధర్మరాజు దృష్టిలో ఎవరూ చెడ్డవారు కనపడలేదు, కాని దుర్యోధనుడి దృష్టిలో ఎవరూ మంచివారు కనబడలేదు. ఒక కళాకారుడు అందాన్ని చూసే తీరు వేరు, కాముకుడి దృష్టి వేరు. ఆశావాదికి కష్టంలోనూ అవకాశాలు కనిపిస్తాయి, కాని నిరాశావాదికి సుఖాల్లో సైతం కష్టాలు కనబడతాయి. మీరు విజయం సాధిస్తే దానిని ఈర్ష్యతో చూసేవాడు ఒకడు, ప్రేమతో అభినందించేవాడు మరొకడు, తటస్థంగా ఉండేవాడు ఇంకొకడు. ప్రపంచంలో ఏ ఇద్దరూ ఒకే రకంగా ఉండరు, ఆలోచించరు, స్పందించరు. ఎవరికి వారే, ఎవరి దృష్టికోణం వారిది. జ్ఞాని ఒక ముఖ్యమైన విషయాన్ని నొక్కి చెప్పాడు. ముఖ్యంగా జీవితాన్ని, ప్రపంచాన్ని చూసే మన కోణాన్ని సరిచూసుకోవాలి, సరిచేసుకోవాలి. అదే నిజమైన ఎదగడం. అతడు ఉపమానాలు చెప్పాడు. గొంగళిపురుగు దశలవారీగా రూపు మార్చుకుని సీతాకోకచిలుకగా మారినట్లే, మామిడి పిందె పండుగా మారే క్రమంలో వగరు దశ నుంచి మాధుర్యానికి చేరుకున్నట్లే మనిషి మనసు, బుద్ధి క్రమంగా పరిణతి చెందాలి. అజ్ఞానం నుంచి జ్ఞానానికి ఎదగాలి, విశాల దృక్పథాన్ని అలవరచుకోవాలి. ప్రతి ఒక్కరూ ఈ మహావిశ్వానికి తననే కేంద్రబిందువుగా భావిస్తారు. కాని అనంత విశ్వంలో పరమాణువు కన్నా తాము అధికం కాదని గ్రహించరు. తమకున్న అల్ప జ్ఞానంతోనే ఆలోచిస్తారు, తర్కిస్తారు, విమర్శిస్తారు, ప్రతిపాదిస్తారు. అందుకే ఏ ఒక్క ప్రతిపాదన సంపూర్ణం కాదు, అసత్యమూ కాదు.
చివరగా జ్ఞాని, మనం నిర్మలమైన మనసుతో ప్రపంచాన్ని చూడగలగాలి. దృష్టికోణం మారితే సృష్టి స్వరూపం, దాని అంతరార్థం కూడా మారతాయి. ఈర్ష్య ప్రేమను సృష్టించలేదు, కాని ప్రేమతో ఈర్ష్యను జయించగలం. అలా ప్రతి విషయంలోనూ సానుకూలమైన, విశాల దృక్పథాన్ని అలవాటు చేసుకుంటే విభేదాలు, ఘర్షణలు తగ్గుతాయి. జీవితం ఆనందమయం అవుతుంది. కేవలం ఒక సద్గురువు మాత్రమే ప్రపంచాన్ని ఎలా చూడాలో, ఎలా జీవించాలో నిర్దేశించి మార్గదర్శి కాగలడు అని జ్ఞాని తన బోధను ముగించాడు. వెంకటేశ్వరరావు మాటలు విన్న ప్రజలు తమ కళ్లద్దాలను సరిచేసుకుని ప్రపంచాన్ని కొత్త కోణంలో చూడటం మొదలుపెట్టారు. వారి జీవితాల్లో శాంతి, ఆనందం వెల్లివిరిశాయి. దయచేసి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మాకు సపోర్ట్ చేయండి. పూర్వం ఒకానొక గ్రామంలో రవి అనే యువకుడు ఉండేవాడు. అతడు అందరిలాగే జీవితంలో జననం, మరణం, అనారోగ్యం, దుఃఖం వంటి వాటి గురించి తరచుగా ఆలోచించేవాడు. అతనికి జీవితం ఎందుకు ఇంత కష్టంగా ఉంటుందో, ఎందుకు నిరంతరం బాధలు వెంటాడుతాయో అర్థమయ్యేది కాదు. చుట్టూ ఉన్న మనుషులందరూ ఏదో ఒక ఆందోళనతో, నిరాశతో జీవించడం చూసి రవి మనసు మరింత కలత చెందేది. ఒకరోజు రవి తన సమస్యలకు పరిష్కారం వెతుకుతూ ఒక జ్ఞాని దగ్గరకు వెళ్ళాడు. స్వామీ, జీవితం అంటే ఏమిటి? ఎందుకు ఇంత కష్టంగా ఉంది? ఆనందం, శాంతి ఎలా పొందగలం అని అడిగాడు. జ్ఞాని చిరునవ్వు నవ్వి, నాయనా, నీ ప్రశ్న చాలా లోతైనది. అనాదిగా మనుషులు దీని గురించే ఆలోచిస్తున్నారు. మానవ జీవితం నిజంగా విచిత్రమైనది. అది అద్భుతం, ప్రతికూలం, అనిశ్చితం. సృష్టిలో వేదన అనేది మనిషి జీవితంలో ఒక భాగం. చాలామందికి జీవితం అంటే నెరవేరని కలలు, హడావుడి. అందుకే వారికి సంతృప్తి లభించదు అన్నాడు. జ్ఞాని తన మాటలు కొనసాగిస్తూ, మనిషి పుట్టినప్పుడు మొదట చేసేది ఏడుపే. ఆ ఏడుపు తల్లి గర్భంలో సర్వశక్తిమంతుడి నుండి విడిపోవడం అనే జ్ఞానం నుంచి వచ్చింది. చిత్రం ఏమిటంటే, ఆ ఏడుపు మనిషిని జీవితాంతం అంటిపెట్టుకుని ఉంటుంది. బాల్యం నుంచి వివిధ ఒత్తిళ్లకు గురవుతూనే ఉంటాడు. ఆ ఆటంకాలను అధిగమించడానికి నిరంతరం పోరాడుతూనే ఉంటాడు అని వివరించాడు. కాని కొద్దిమంది మాత్రమే జీవితం అంటే భగవంతుడు ప్రసాదించిన గొప్ప బహుమానం అని గ్రహిస్తారు. వారు ప్రతి చిన్న విషయంలోనూ అందాన్ని చూస్తారు, అద్భుతాలను గ్రహిస్తారు, సంతృప్తిని పొందుతారు, దైవానికి కృతజ్ఞతలు చెప్పుకుంటారు అన్నాడు జ్ఞాని. జ్ఞాని ఒక ఉపమానం చెప్పాడు. జీవితం అనేది సహజమైన ఆకస్మిక మార్పుల పరంపర. దాన్ని ఎదిరించాలని చూడకూడదు. ఎందుకంటే అది దుఃఖాన్ని మాత్రమే కలిగిస్తుంది.
వాస్తవాన్ని వాస్తవంగానే చూడాలి, సహజంగా ముందుకు సాగిపోవాలి. కష్టాలు, కన్నీళ్లు, సమస్యలు, సవాళ్లు అనేవి గొంగళి పురుగు లాంటివి. వాటిని చూసి నిరాశపడతాం. కాని ఈ ప్రక్రియలోనే సీతాకోకచిలుక రూపుదిద్దుకుంటుందని గ్రహించాలి. మనిషి నిరాశకు గురైనా దేవుడు సంతోషిస్తాడు. ఎందుకంటే ఇలా నెట్టేసిన ప్రతిసారీ మనిషి మరింత పరిణతి చెంది మనిషిగా ఎదుగుతాడు అని వివరించాడు. జ్ఞాని మాటలు రవికి కొత్త వెలుగునిచ్చాయి. జీవితంలో ఎదురయ్యే కష్టాలను కేవలం బాధలుగా కాకుండా ఎదుగుదలకు సోపానాలుగా చూడటం నేర్చుకున్నాడు. అప్పటినుండి రవి ప్రతి చిన్నదాంట్లో ఆనందాన్ని, అందాన్ని చూస్తూ జీవితాన్ని దైవం ప్రసాదించిన బహుమానంగా భావించి సంతృప్తిగా జీవించసాగాడు. మన సంస్కృతి, మన విలువలు. ఈ వీడియోను చూసినందుకు ధన్యవాదములు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్, షేర్ మరియు సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజనా సుఖినో భవంతు.